ఈ మీనరాశి వారికి ఈ మాసమంతా కూడా అనుకూలమైనటువంటి స్థితి, చక్కటి విశేషమైనటువంటి పనులు చేస్తూ సమాజంలో పేరు ప్రఖ్యాతులు పొందుతూ ఆనందంగా జీవనాన్ని గడిపేటటువంటి అవకాశం, ధార్మికమైనటువంటి ఆలోచనలు కూడా చేసేటటువంటి అవకాశం, చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం వీళ్ళకి ఉంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయాల్లో, ఆర్థికమైనటువంటి విషయాల్లో కూడా చక్కటి లాభదాయకమైనటువంటి స్థితి, కుటుంబ సౌఖ్యాన్ని పొందుతూ ఉంటారు. సామర్థ్య విషయానికి వస్తే మంచి పనులు చేస్తూ ధైర్యంగా ముందుకు వెళుతూ మంచి లాభదాయకమైనటువంటి జీవనాన్ని గడుపుతూ ఉండేటటువంటి అవకాశం, సోదర సౌఖ్యం. అంతేకాకుండా అందరూ కూడా ఈ విందు వినోదాలలో పాల్గొంటూ మంచి ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఈ మాసం యొక్క అంటే 8వ తేదీ వరకు చాలా అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. 8వ తేదీ తర్వాత 16వ తేదీ వరకు.